పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నాయకత్వం నరేంద్ర మోడీ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు.
సంకెపల్లి గ్రామంలో మహిళలందరం కలిపి బీజేపీ తరపున గడప గడపన ప్రచారం చేశాం. మూడోసారి మహేంద్ర నరేంద్ర మోడీ గారి బీజేపీకి ఓటు వేసి నరేంద్ర మోడీ గారిని మూడోసారి గెలిపించాలని కోరుకుంటున్నాం. బండి సంజయ్ గారికి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
ఈరోజు మన సంకెపల్లి గ్రామంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడానికి, బండి సంజయ్ గారు ఎంపీ కావడానికి అందరు మహిళలతోని ప్రచారం చేయడం జరుగుతుంది. మా మనకు నరేంద్ర మోడీ గారు ఎంతో చేశారు. మనకు ఇప్పుడు బ మనం బతుకుండడానికి కారణం వారే. మనకు కరోనా అప్పుడు ఎంతో వాళ్ళు ఫ్రీగా మనకు వ్యాక్సిన్లు ఇచ్చి మనందరినీ బతికించారు. అందరూ అందరం కలిసి మన నరేంద్ర మోడీ గారిని, బండి సంజయ్ గారిని గెలిపించుకోవాలి. జై బీజేపీ, భారత్ మాతాకి జై.
ప్రపంచంలోనే భారతదేశాన్ని విశ్వగురువుగా ఉంచినటువంటి కారణ జన్ముడు, ఐదు వందల సంవత్సరాల కల అయోధ్య రామ మందిరం, భారతదేశ ప్రజల చిరకాల కోరిక నెరవేర్చినటువంటి నరేంద్ర మోడీ గారిని మూడవసారి ప్రధాని చేయడానికి, బండి సంజయ్ గారిని రెండవసారి ఎంపీగా గెలిపించుకోవడానికి ఈరోజు సంకెపల్లి గ్రామంలో గడప గడప ప్రచారం భారతీయ జనతా పార్టీకి బలపరిచి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి బీజేపీని గెలిపించవలసిందిగా ఈరోజు గడప గడప ప్రచారం చేయడం జరుగుతుంది.
భారతీయ జనతా పార్టీ మూడోసారి దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీని మూడోసారి ప్రధాని చేయడానికి దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎలక్షన్లో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేక విధాలుగా కరోనా సమయంలో కావచ్చు, అయోధ్య రామ మందిరం కావచ్చు, త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, విప్లవాత్మకమైన చట్టాలను తీసుకొచ్చి భారతదేశాన్ని విశ్వగురువుగా చూపెట్టే, ప్రపంచ దేశాలకు విశ్వగురువుగా చూపెట్టే ప్రయత్నంలో శ్రీ నరేంద్ర మోడీ గారు అగ్రమైన నాయకుడిగా ఎదిగిన సందర్భం మనం చూస్తున్నాం. ఈ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్నటువంటి బండి సంజయ్ రెండోసారిగా ఎంపీగా గెలిపించడానికి VEMULAWADA అర్బన్ మండల శాఖలో ప్రతి గ్రామంలో మహిళా కార్యకర్తలతో ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి భారతీయ జనతా పార్టీ పువ్వుర్తు కోటేయమని ప్రతి ఒక్క గ్రామంలో ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ ఎలక్షన్లో శ్రీ బండి సంజయ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు కాబట్టి రానున్న ఎలక్షన్లో బండి సంజయ్ గారిని ఎంపీగా గెలిపిస్తే సెంట్రల్ మినిస్టర్గా మంత్రి ప- పదవి తీసుకొని రానున్న రోజుల్లో పార్లమెంట్ పరిధిలో తెలంగాణ రాష్ట్రానికి అనేక నిధులు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క ఓటరు గమనించి ఇలా దేశం భద్రత సంరక్షక రక్షంగా ఉండాలి రక్షంగా ఉండాలంటే ఖచ్చితంగా ఇలా పువ్వు గుర్తుకే ఓటేసి భారీ మెజార్టీ బండి సంజయ్కి ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ప్రజలు, అదేవిధంగా VEMULAWADA మండల శాఖ ప్రజల్ని కోరడం జరుగుతుంది.
గ్రామ గ్రామాల మహిళలు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి చేయాలని, బండి సంజయ్ గెలిపించాలని బొట్టు పెట్టుకుంటా ఇంటింటికి ఖచ్చితంగా మహిళలు బొట్టు పెట్టుకుంటూ గ్రామ ప్రతి గ్రామంలో రెండు అర్ధం మండలం మొత్తం గ్రామాలలో తిరుగుతారు. రాబోయే బండి సంజయ్ గారు భారీ మేరతో చేస్తారని, నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి, బండి సంజయ్ గారు రెండోసారి ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి అయితే ఆశిస్తున్నాం. VEMULAWADAకు మనం వచ్చి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు VEMULAWADAకు వచ్చి ఆ జనంతో జనం బాగా బాగా వచ్చారు. వచ్చిన వారికి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చెప్తున్నాం. జై భారత్ మాత జై.